Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము 2023-24 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణలో టాప్ 10 హైయెస్ట్ రెవెన్యూ వచ్చే రైల్వే స్టేషన్లు, అలాగే మిగిలిన టాప్ 30 ప్లేసెస్ వరకు హైయెస్ట్ రెవెన్యూ కలిగిన రైల్వే స్టేషన్ల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ యొక్క వివరాలకు వెళ్తే మనకి టాప్ 1లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 1276 కోట్ల రెవెన్యూతో అయితే మొదటి స్థానంలో ఉంది. ఇక సెకండ్ ప్లేస్లో కాచిగూడ రైల్వే స్టేషన్ 294 కోట్లు, థర్డ్ ప్లేస్లో హైదరాబాద్ డెక్కన్ రైల్వే స్టేషన్ 219 కోట్లు, ఫోర్త్ లింగంపల్లి రైల్వే స్టేషన్ 111 కోట్లు, ఫిఫ్త్ వరంగల్ రైల్వే స్టేషన్ 81 కోట్లు, సిక్స్త్ కాజీపేట రైల్వే స్టేషన్ 78 కోట్లు, సెవెంత్ ఖమ్మం రైల్వే స్టేషన్ 50 కోట్లు, ఎయిత్ నిజామాబాద్ రైల్వే స్టేషన్ 44 కోట్లు, నైన్త్ మంచిర్యాల రైల్వే స్టేషన్ 23 కోట్లు మరియు 10th Begumpet railway station 22 కోట్ల రెవెన్యూ అయితే టాప్ 10 పొజిషన్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక టాప్ 11 నుంచి 30 వరకు మనకి రైల్వే స్టేషన్లు వచ్చేసి మనకి వరుసగా Ramagundam railway station, Kamareddy, Vikarabad, Nalgonda, Bhadrachalam road, Mahabubabad, Tandur, Sirpur Kagaz Nagar, Mahabubnagar, Adilabad, Peddapalli, Gadwal, Miryalaguda, Basara, Bellampalli, Madhira, Karimnagar, Malkajgiri, Jammikunta, Shadnagar, Manuguru, Jangaon, Jadcherla మరియు దోర్నకల్ రైల్వే స్టేషన్లు అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి 34th place అనమాట. సో ఇందులో మనకి ఒక్క హైదరాబాద్ సిటీ నుంచే మనకి టాప్ 4 ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అంటే సికింద్రాబాద్, కాచిగూడ, హైదరాబాద్, లింగంపల్లి ఈ 4 టాప్ 4 ప్లేస్లో ఉన్న రైల్వే స్టేషన్లు ఒక్క హైదరాబాద్ సిటీ నుంచే ఉన్నాయి. ఇక మిగిలినవన్నీ ఇంకా తర్వాతి పొజిషన్స్లో అయితే ఉన్నాయి. అంటే తర్వాత ప్రధాన నగరాలు ఫర్ ఎగ్జాంపుల్ మనకి వరంగల్ కానీ లేదంటే నిజామాబాద్, ఆ తర్వాత ఖమ్మం రైల్వే స్టేషన్లు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, 2023-24 ఆర్థిక సంవత్సరంలో టాప్ 10 హైయెస్ట్ రెవెన్యూ కలిగిన రైల్వే స్టేషన్లు, అలాగే వాటి తర్వాత 11th నుంచి 34th place వరకు హైయెస్ట్ రెవెన్యూ కలిగిన రైల్వే స్టేషన్లు తెలంగాణ రాష్ట్రంలో. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.